మిత్రులందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అసలు ఈ వినాయక చవితి అనే దాన్ని ఏ విధంగా జరుపుకుంటారనేది భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. అయితే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అసలు వినాయక చవితి అనేది వీధి వీధి మండపాలు పెట్టుకొని గుడిలోని, అంటే ఇప్పుడు మనం ఎందుకు ఈ పందిలు వేసుకొని చేస్తున్నాం అనే దాన్ని, దీనికి ముఖ్యమైన సంఘటన ఈరోజు నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అసలు పద్దెనిమిది వందల తొంభై రెండులో ప్రజా వ్యతిరేక అసెంబ్లీ చట్టం ద్వారా హిందూ సమావేశాలపై బ్రిటిష్ ప్రభుత్వం నిషేధాన్ని విధించింది. భారతీయ స్వతంత్ర సమరయోధుడైనటువంటి లోకమాన్య తిలక్, మన బాల గంగాధర్ తిలక్ గారు, మన భారతదేశానికి వజ్రం అయినటువంటి వారు, బ్రిటిష్ వారిపై భారత స్వతంత్రోద్యమం మద్దతుగా ప్రజలందరికీ జాతీయ స్ఫూర్తిని రగిలించే ఏ చిన్న అవకాశాన్ని కూడా వదిలిపెట్టలేదు. దేశవ్యాప్తంగా అందరినీ ఒక్కటి చేసే సంకల్పంతో ఇప్పుడు నిరంతరంగా సాగుతున్నటువంటి గణపతి ఉత్సవాలు కానీ, శివాజీ ఉత్సవాలు కానీ మొదటిసారిగా ప్రారంభించింది ఆయనే. ఈ విధంగా మొదటిసారిగా ప్రారంభించి సాధించాడు కూడా. భారతీయులు పూజా మందిరాల్లో జరిగే గణేష పూజ సామూహికమైన, సామాజికమైన, సార్వజనీనమైన ప్రాధాన్యత అందించడంలో అతను చేసిన కృషి అనన్య సామాన్యం. అందుకనే మనం అసలు విషయాన్ని, చరిత్రని మనం కేవలం పురాణాలు మాత్రమే కాకుండా దాని వెనకాతలు ఉన్న చరిత్రను కూడా తెలుసుకుంటే ఇది మనకి కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్గా కూడా చాలా ముఖ్యమైన ముఖ్యమైన ఘట్టం అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటారని ఈ చిన్నవిని మీతో పంచుకుందామని ఆశిస్తున్నాను. Thank you, thank you very much. ఈ వీడియో మా అందరినీ ఆదరించండి. Thank you.